హాయ్ అండి, నమస్తే. Welcome to Lavanya Creations. Sunday వచ్చిందంటే ప్రతి ఒక్కరూ కూడా బిర్యానీ అంటే చాలా ఇష్టపడతారు కదండి. Vegetarians veg biryani, non veg వాళ్ళు చికెన్, మటన్ ఇలాంటి బిర్యానీలు అంటే చాలా ఇష్టపడతారు కదా. ఎప్పుడూ చికెన్ మటనే కాకుండా ఈసారి ఇలా ఫిష్ బిర్యానీ ప్రిపేర్ చేయండి, సూపర్ టేస్టీగా ఉంటుంది. ఫిష్ బిర్యానీ కూడా చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఈ మెథడ్లో ప్రిపేర్ చేయండి, ఫిష్ ముక్కలు సాఫ్ట్గా సూపర్ టేస్టీగా ఉంటాయి. అసలు ఫిష్ అంటే ఇష్టం లేని వాళ్ళకి ఇలా బిర్యానీ ప్రిపేర్ చేసి పెట్టేసేయండి. ఫిష్ అంటే ఇంకా చాలా ఇష్టం అని చెప్తారు. నిజంగా బిర్యానీ అంత టేస్టీగా ఉంటుంది అసలు. మరి సండే స్పెషల్గా ఫిష్ బిర్యానీ ప్రిపేర్ చేసుకోవాలంటే ఈజీ మెథడ్లో ఎలా ప్రిపేర్ చేయాలో లేట్ చేయకుండా చూసేద్దామా మరి. ముందుగా వెడల్పుగా ఉన్నటువంటి ఒక ప్లేట్ తీసుకొని ఇందులోకి one and half tablespoon కారం యాడ్ చేస్తున్నాను. అలాగే వన్ టీ స్పూన్ కారము, వన్ టీ స్పూను వేయించి పొడి చేసినటువంటి ధనియాల పొడి, అలాగే హాఫ్ టీ స్పూను జీలకర్ర పొడి అండి, ఇది కూడా వేయించి పొడి చేసి పెట్టేసుకుంటాను. అలాగే one teaspoon garam masala, one tablespoon అల్లం వెల్లుల్లి పేస్టు, హాఫ్ టీ స్పూన్ పసుపు, హాఫ్ చెక్క నిమ్మరసం కూడా యాడ్ చేసేసుకోవాలి. వన్ టేబుల్ స్పూను ఆయిల్ కూడా యాడ్ చేసుకోవాలి దీంతో పాటు. అలాగే కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోవాలి, ఒక రెండు టేబుల్ స్పూన్ అంతా వాటర్ యాడ్ చేసి మిక్స్ చేయడం వల్ల ఏమవుతుందంటే మనకి ఈ మసాలా అంతా కూడా బాగా కలుస్తుంది. అంతేకాకుండా ఫిష్కి అప్లై చేసినప్పుడు ఈ మసాలా అంతా బాగా పట్టుకుంటుందండి. ఈ మసాలా ఎప్పుడూ కూడా గట్టిగా కలుపుకోకూడదు, ఇలా మీడియం కన్సిస్టెన్సీ ఉండాలి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మనం ముందుగానే ఫిష్ ముక్కల్ని శుభ్రం చేసి నానబెట్టేసి ఉంటాం కదా, ఈ ముక్కల్ని తీసుకొని ఇప్పుడు ఈ మసాలా అంతా కూడా అప్లై చేయాలి. చూసారా, ఇలా మీడియం కన్సిస్టెన్సీ ఉండడం వల్ల ఏమవుతుందంటే ఈ మసాలా అంతా కూడా ఫిష్కి అప్లై చేయడానికి చాలా బాగా వస్తుంది. గట్టిగా ఉంటే అలా రాదండి. మనకి బిర్యానీలోకి ఎన్ని ఫిష్ ముక్కలు కావాలో అన్ని ఫిష్ ముక్కలు కూడా ఇలా శుభ్రం చేసేసుకొని అన్నిటికీ మసాలా అప్లై చేసి పెట్టేసుకోవాలి. ఇలా ఎంత బాగా మనం మ్యారినేట్ చేసి పెట్టేస్తామో మనకి మసాలా అంతా కూడా ముక్కలకి బాగా పట్టేస్తుంది. ఫిష్ ముక్కలు చప్పగా లేకుండా బాగా టేస్టీగా ఉంటాయి. ఫిష్ బిర్యానీ అంతా కూడా ఈ మసాలా వల్లే బాగా టేస్ట్ వస్తుంది. కాబట్టి ఇందులో ఏది కూడా మిస్ అవ్వకుండా అన్నీ కూడా యాడ్ చేసేసుకొని ఇలా అప్లై చేసి మినిమం అంటే ఒక వన్ అవర్ మ్యారినేట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. మీకు టైం లేదంటే కనీసం అంటే ఒక హాఫ్ అన్ అవర్ అయినా ఇలా మ్యారినేట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. తీసుకున్న ఫిష్ ముక్కలన్నీ కూడా మ్యారినేట్ చేసేసాను. ఇప్పుడు దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను, ఒక వన్ అవర్ పెట్టేస్తాను. నాకైతే చాలా టైం ఉంది. ఫస్ట్ ఈ ప్రాసెస్ ప్రిపేర్ చేసి పెట్టేసామనుకోండి, ఇవి మ్యారినేట్ అయ్యేలోపు మనము మిగతా ప్రాసెస్ అంతా చేసేసుకోవచ్చు. ఒక పెద్ద సైజు ఆనియన్ సన్నగా పొడవుగా కట్ చేసి ఇక్కడ నేను ఫ్రైడ్ ఆనియన్స్ ప్రిపేర్ చేసి పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇవి ఇలా పక్కన పెట్టేసుకుంటే ఏమవుతుందంటే బాగా డ్రై అయిపోతాయి. మరి ఎక్కువ డార్క్గా కాకుండా ఇలా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్నారనుకోండి, మిగతా ప్రాసెస్ అంతా అయిపోయేలోపు ఇవి కూడా మనకి బాగా క్రిస్పీగా తయారవుతాయి. ఇలా టిష్యూ పేపర్ మీద యాడ్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోండి. తర్వాత స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టేసుకొని ఇందులోకి two tablespoon oil add చేసుకోండి.
ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇందులోకి మసాలా దినుసులు మీ ఇంట్లో ఏ ఉంటే అవి యాడ్ చేసుకోండి. ఖచ్చితంగా ఇవే కావాలనేది ఏం లేదండి. ముఖ్యంగా చెక్క, లవంగ, బిర్యానీ ఆకు, షాజీరా ఇవి ఉంటే చాలు. ఇంకా ఎక్కువగా ఏముంటే అవన్నీ యాడ్ చేసేసుకోండి. ఇవన్నీ వేగిన తర్వాత ఒక మీడియం సైజు ఆనియన్, అలాగే పచ్చిమిర్చి ఒక నాలుగైదు యాడ్ చేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు బాగా ఫ్రై అవ్వాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఉల్లిపాయ ముక్కలు బాగా బ్రౌన్గా అయ్యేంత వరకు చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకొని ఇది కూడా పచ్చివాసన పోయేంత వరకు చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి రెండు మీడియం సైజు టొమాటాలు బాగా పండినవి తీసుకొని ప్యూరీ ప్రిపేర్ చేసుకొని యాడ్ చేసుకోవాలి ఇందులోకి. ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని టొమాటోలు కూడా పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. టొమాటో గుజ్జు బాగా ఉడికి ఇందులో నుండి ఆయిల్ బయటకు వస్తుంది కదా, అప్పుడు ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ కారము, అలాగే టేస్ట్కి తగినంత సాల్టు, హాఫ్ టీ స్పూన్ పసుపు యాడ్ చేసుకోవాలి. అలాగే వన్ టీ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి యాడ్ చేసుకొని హాఫ్ చెక్క నిమ్మరసం కూడా యాడ్ చేసుకోవాలి. చేపలు కదండి, చేపలకి పులుపు ఉండాలి కాబట్టి మనము చింతపండు రసం యాడ్ చేయట్లేదు కాబట్టి ఇక్కడ నిమ్మరసం యాడ్ చేసుకుంటున్నాము. చేపలు మనము ఏ రకంగా ప్రిపేర్ చేసినా కానీ పులుపు అనేది కంపల్సరీ యాడ్ చేసుకోవాలి. కర్రీస్కి అయితే చింతపండు పులుసు యాడ్ చేస్తాం కదా, ఇది బిర్యానీ కాబట్టి ఇక్కడ మనము నిమ్మరసం యాడ్ చేస్తున్నాము. అంత బాగా ఉడికించుకోవాలన్నమాట. ఇలాగా ఈ మసాలా అంతా బాగా ఉడికిన తర్వాత డ్రై అవ్వకుండా ఉండాలంటే ఇక్కడ మనకి కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోవాలి, లేకుంటే ఈ మసాలా అడుగంటేస్తుంది అనమాట. కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకుంటే మనకి ఇలా గ్రేవీ లాగా వస్తుంది. బిర్యానీలో కూడా బాగా మిక్స్ అవుతుంది ఇది. వాటర్ యాడ్ చేసిన తర్వాత ఒక్క రెండు నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడికించుకున్నారనుకోండి, చూసారా ఎంత చక్కగా గ్రేవీ లాగా ప్రిపేర్ అయిపోయింది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి దీన్ని సైడ్కి పెట్టేసుకుందాము. ఇప్పుడు బిర్యానీ కోసం రైస్ ప్రిపేర్ చేసుకోవాలి. రైస్ ఉడికించుకోవడం కోసం ఇక్కడ ఒక వెడల్పాటి బౌల్లో కొద్దిగా వాటర్ పెట్టేసి ఇందులోకి మసాలా దినుసులు యాడ్ చేసుకోండి. మీ దగ్గర ఏ ఉంటే అవి యాడ్ చేసుకోండి. చెక్క, లవంగ, ఇలాచి, బిర్యానీ ఆకు అన్నీ యాడ్ చేసిన తర్వాత కొద్దిగా సాల్ట్ యాడ్ చేయండి టేస్ట్ కోసం. ఇందులోకి కొద్దిగా సాల్ట్ యాడ్ చేస్తే ఏమవుతుందంటే రైస్ అనేది చప్పగా లేకుండా ఉంటుంది. అలాగే హాఫ్ చెక్క నిమ్మరసం కూడా యాడ్ చేస్తే రైస్ పొడి పొడిగా బాగా తెల్లగా వస్తుంది. అలాగే one teaspoon oil add చేయండి. ఆయిల్ ఎక్కువగా ఏమీ అవసరం లేదు. ఆయిల్ వేయడం వల్ల మనకి రైస్ అనేది అతుక్కోకుండా పొడి పొడిగా వస్తుంది. వాటర్ బాగా మరుగుతున్నప్పుడు ముందుగా నానబెట్టుకున్నటువంటి రైస్ని యాడ్ చేసుకోవాలి. నేనైతే ఇక్కడ బాస్మతి రైస్ యాడ్ చేశాను. నార్మల్ రైస్తో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చండి, అంతే టేస్టీగా ఉంటుంది. బిర్యానీకి రైస్ ఎప్పుడు కూడా పూర్తిగా ఉడికించుకోకూడదు, ఎయిటీ పర్సెంట్ ఉడికించుకుంటే సరిపోతుంది ఫిష్ బిర్యానీకి. ఎందుకంటే ఫిష్ ముక్కలు మనము ఫ్రై చేసుకుంటాం కాబట్టి రైస్ ఎయిటీ పర్సెంట్ ఉడికించుకోవాలి. ఈ రైస్ ఉడికేలోగా మనము ఫిష్ ఫ్రై చేసేసుకుందాము. ఫిష్ ఫ్రై చేసుకోవడం కోసం నేను ఇక్కడ స్టవ్ వెలిగించి మందంగా ఉన్నటువంటి ప్యాన్ పెట్టేసుకున్నాను. బాగా వేడెక్కిన తర్వాత ఇందులోకి ఒక రెండు మూడు టేబుల్ స్పూన్లు ఆయిల్ యాడ్ చేసుకోండి. ఆయిల్ ఎక్కువగా అవసరం లేదండి, కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ ఫిష్ని ఫ్రై చేసుకుంటే ఆయిల్ వేస్ట్ అవ్వకుండా ఉంటుంది అసలు.
ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టేసుకున్నటువంటి ఫిష్ తెచ్చేసుకొని మీకు తవా ఎంత పడతాయో అన్ని ముక్కలు పెట్టేసుకొని ఫ్రై చేసుకోవాలి. నేనైతే ఇక్కడ రెండు రెండు పెట్టేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. ఇక్కడ రైస్ కూడా ఉడుకుతూ ఉంది చూసారా. ఇలా రెండు వైపులా ప్రిపేర్ చేసుకుంటే మనకి ఫాస్ట్గా అయిపోతుంది. చేప ముక్కల్ని ఎప్పుడు కూడా మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టేసుకుని ఫ్రై చేసుకోండి. బాగా లోపలి వరకు కుక్ అయ్యి చక్కగా ఫ్రై అవుతాయి. ఒకవైపు ఫ్రై అయిన తర్వాత రెండో వైపుకు టర్న్ చేసుకుంటూ ఇలా రెండు వైపులా తిప్పుకుంటూ కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. చేప ముక్కలు ఎప్పుడు కూడా డీప్ ఫ్రై చేసుకోకూడదు. ఇలా షాలో ఫ్రై చేసుకున్నారనుకోండి ఈ మసాలా అంతా ముక్కలకు బాగా పడుతుంది. డీప్ ఫ్రై చేస్తే మసాలా అంతా ఆయిల్లోకి వెళ్ళిపోతుంది. చేపలు ఇలా వేగిన తర్వాత సైడ్కి అనేసి నేను ఇదే ఆయిల్లో మళ్ళీ ఇంకా చేప ముక్కల్ని యాడ్ చేసుకుంటున్నాను. ఇలా సైడ్ కనడం వల్ల ఏమవుతుందంటే మంట ఎక్కువగా తగలదు కదండి సైడ్కి, ఈ ఫిష్ ముక్కలు బాగా ఫ్రై అవుతాయి. అప్పుడు మధ్యలో పెట్టిన చేప ముక్కలు ఫ్రై అయిన తర్వాత ఇలా సైడ్ కనుక్కుంటూ మధ్యలో మళ్ళీ ఇంకొక ముక్కలు పెట్టుకుంటూ ఇలా ఫ్రై చేసుకున్నామనుకోండి చేపలు బాగా ఫ్రై అవుతాయి, బాగా క్రిస్పీగా ఉంటాయి తెలుసా. ఇలా ఒకసారి ట్రై చేయండి, చేపల ఫ్రై చాలా బాగా వస్తుంది. ఇలా సైడ్స్ కూడా బాగా ఫ్రై అయిన తర్వాత స్లోగా తీసేసుకోవాలి. ఇలాగే మనకి ఎన్ని ముక్కలు కావాలో అన్నీ కూడా ఫ్రై చేసేసుకుంటే ఫాస్ట్గా అయిపోతాయండి. ఈసారి మీరు కూడా ఎప్పుడైనా ఫిష్ ఫ్రై కానీ ఫిష్ బిర్యానీ కానీ ప్రిపేర్ చేయాలనుకున్నప్పుడు ఈ మెథడ్లో ఫ్రై చేసుకోండి. ఆయిల్ ఎక్కువగా పట్టదు, చేప ముక్కలు కూడా చక్కగా ఫ్రై అయిపోతాయి. ఇదే మెథడ్లోనే మనకు కావాల్సినటువంటి చేప ముక్కలన్నీ కూడా రెండు వైపులా బాగా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకోవాలి. ఇలా చేప ముక్కలన్నీ కూడా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు బిర్యానీ స్టార్ట్ చేద్దాం మనము. ఇప్పుడు కూడా బిర్యానీ ప్రిపేర్ చేయాలంటే మందంగా ఉన్నటువంటి వెడల్పుగా ఉన్నటువంటి పాత్ర తీసుకుంటే బిర్యానీకి చాలా బాగుంటుంది. నేను ఇంకా ఇక్కడ స్టవ్ వెలిగించలేదు. ఇప్పుడు ఈ పాత్రలోకి మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న రైస్లో కొద్దిగా యాడ్ చేసుకోవాలి. ఇందులో మసాలా దినుసులు యాడ్ చేసాం కదా, అందులో ఏవైనా ఉంటే సైడ్కి తీసేసుకోండి. ఎక్కువ క్వాంటిటీ బిర్యానీ అయితే రైస్ని త్రీ లేయర్స్గా వేసుకోండి. నేనైతే ఇక్కడ హాఫ్ కేజీ రైస్ వేసాను కాబట్టి టూ లేయర్స్ యాడ్ చేసుకుంటున్నాను. అంటే రైస్ క్వాంటిటీని బట్టి ఇక్కడ మనము లేయర్స్ అనేది ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా రైస్ వేసిన తర్వాత మనం గ్రేవీ ప్రిపేర్ చేసాం కదా, ఈ గ్రేవీలో ఫిఫ్టీ పర్సెంట్ యాడ్ చేసేసుకుంటున్నాను. ఇలా మొత్తం స్ప్రెడ్ చేసేసుకోండి. మనం తయారు చేసుకున్న గ్రేవీలో సగం మాత్రమే యాడ్ చేసుకున్నాను. ఇలా గ్రేవీ అంతా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత దేనిపైన మనం ఫిష్ ముక్కలు ఫ్రై చేసి పెట్టేసుకున్నాం కదా, ఇప్పుడు ఫిష్ ముక్కల్ని యాడ్ చేసేసుకోవాలి. ఇవి కూడా ఫిఫ్టీ పర్సెంట్ యాడ్ చేసుకోండి. మళ్ళీ పైన ఫిఫ్టీ పర్సెంట్ యాడ్ చేస్తాము. చేప ముక్కల్ని కూడా ఇలా వెడల్పుగా పెట్టేసుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత దీనిపైన మనము ఫస్ట్ ఫ్రైడ్ ఆనియన్స్ ప్రిపేర్ చేసుకున్నాం కదా, ఇందులో కూడా ఫిఫ్టీ పర్సెంట్ యాడ్ చేసుకుంటున్నాను. మనం చేసినవి అన్నీ కూడా ఫస్ట్ ఫిఫ్టీ పర్సెంట్ యాడ్ చేసుకొని మిగతావి మళ్ళీ యాడ్ చేసుకోవాలి. దీనిపైన కొద్దిగా కొత్తిమీర, పుదీనా కూడా సన్నగా కట్ చేసి యాడ్ చేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత సేమ్ ప్రాసెస్ని మళ్ళీ రిపీట్ చేసుకోవాలి. మళ్ళీ ఇప్పుడు రైస్ యాడ్ చేసుకోవాలి మిగిలిందంతా కూడా. ఇలాగే అండి, రైస్ క్వాంటిటీని బట్టి అన్ని లేయర్స్ కూడా ఇదే ప్రాసెస్లోనే ప్రిపేర్ చేసుకోవాలి. ఈ మిగిలిన రైస్ అంతా యాడ్ చేసుకొని ఇలా స్ప్రెడ్ చేసుకోండి. రైస్ చూసారా ఎంత వైట్గా పొడి పొడిగా ఉంది కదా, ఇదే ప్రాసెస్లో ప్రిపేర్ చేసుకోండి మీరు కూడా. మళ్ళీ ఇలాగే మిగిలిన గ్రేవీ అంతా కూడా యాడ్ చేసేసుకోవాలి.
గ్రేవీ అంతా యాడ్ చేసుకున్న తర్వాత దీనిపైన మళ్ళీ ఫ్రైడ్ ఆనియన్స్, అలాగే ఫిష్ ముక్కలు, అలాగే పుదీనా, కొత్తిమీర అన్నీ ఇదే ప్రాసెస్లోనే ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా లేయర్స్ లాగా ప్రిపేర్ చేసుకోవడం వల్ల ఏమవుతుందంటే రైస్కి మసాలా అంతా పట్టేసి చాలా టేస్టీగా ఉంటుందండి బిర్యానీ తినేటప్పుడు. ఇలా లేయర్స్ లాగా యాడ్ చేసుకొని మనము లో ఫ్లేమ్లో దమ్ చేస్తాం కదా, మరి అడుగంటుతుంది కదండి. అలా అడగంటకూడదంటే మనము ఏ బిర్యానీ ప్రిపేర్ చేసినా కానీ అడుగు మాత్రం బాగా మందంగా ఉండేది తీసుకోండి. బిర్యానీ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది మీరు ఏ స్టైల్లో ప్రిపేర్ చేసినా సరే. చూస్తూ ఉంటేనే కలర్ఫుల్గా నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి కదండి. దీనిపైన కొద్దిగా గరం మసాలా ఇలా స్ప్రింకిల్ చేయండి, ఫ్లేవర్ చాలా బాగుంటుంది. అలాగే వన్ టీ స్పూన్ నెయ్యి కూడా యాడ్ చేయండి. ఏ బిర్యానీ ప్రిపేర్ చేసినా నెయ్యి, గరం మసాలా ఇలా పైన యాడ్ చేయడం వల్ల ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. దమ్ చేస్తాం కదా, అదంతా ఫ్లేవర్ చాలా బాగా వస్తుంది. ఇలా లేయర్స్ లాగా అన్నీ ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మూత పెట్టేసుకోవాలి. నేను దమ్ చేయడం కోసం చుట్టూ పిండి ఏమీ పెట్టట్లేదండి. ఇలా మూత పెట్టేసి పైన వెయిట్ పెట్టామంటే బాగా దమ్ అయిపోతుంది. ఎందుకంటే ఫిష్ ముక్కలు బాగా ఫ్రై అయిపోయాయి కాబట్టి ఎక్కువసేపు దమ్ అవసరం లేదు. ఇలా పైన వెయిట్ పెట్టిన తర్వాత లో ఫ్లేమ్లో ఒక twenty to twenty five minutes బాగా కుక్ చేసిన తర్వాత వెంటనే తీయకుండా ఒక పది నిమిషాల తర్వాత మూత తీసేసి స్లోగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసే ముందు ఫిష్ ముక్కలన్నీ కూడా సైడ్కి పెట్టేసుకోవాలి. ఎందుకంటే ఫిష్ చాలా డెలికేట్గా ఉంటాయి కదండి, విరిగిపోకుండా ఉండాలి అంటే ఫస్ట్ ఫిష్ ముక్కలన్నీ సైడ్కి పెట్టేసుకొని రైస్ బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు చికెన్ మటన్ బిర్యానీ మిక్స్ చేసినట్టు మిక్స్ చేసామనుకోండి, ఫిష్ ముక్కలన్నీ కూడా విరిగిపోయే ఛాన్సెస్ ఉంటుంది. కాబట్టి ఫస్ట్ ఫిష్ ముక్కలన్నీ కూడా సైడ్కి పెట్టేసుకొని రైస్ ఇలా స్లోగా మిక్స్ చేసుకున్నామనుకోండి, చూసారా రైస్ కూడా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో, పొడి పొడిగా చాలా బాగుంటుంది. చాలా కలర్ఫుల్గా ఉంది కదా, టేస్ట్ కూడా నిజంగా అంటే చాలా బాగుంటుంది. ఇలా మిక్స్ చేస్తుంటేనే ఆ ఫ్లేవర్ అనేది సూపర్గా ఉందండి. యమ్మీ యమ్మీగా ఎప్పుడెప్పుడు తినేద్దామా అన్నంత టెంప్టింగ్గా ఉంది. నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయి అసలు. ఇలా అంతా బాగా మిక్స్ చేసిన తర్వాత సర్వ్ చేసేటప్పుడు ఆనియన్, లెమన్ పెట్టుకొని తిన్నామనుకోండి, ఆ టేస్టే అదుర్స్ అండి, సూపర్గా ఉంటుంది. ఒక్కసారి ఫిష్ బిర్యానీ ఇలా ప్రిపేర్ చేయండి, అప్పుడు మీరే చెప్తారు ఫిష్ బిర్యానీ అంటే ఇంత ఈజీగా ప్రిపేర్ చేయొచ్చా అని. టైం కొంచెం ఎక్కువ అవ్వచ్చు కానీ టేస్ట్ మాత్రం అదుర్సు సూపర్గా వస్తుంది అసలు. మరి మీకు కూడా ఈ ఫిష్ బిర్యానీ నచ్చిందా? ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేశాక మాత్రం ఎలా వచ్చిందో నాతో కమెంట్ రూపంలో ఖచ్చితంగా షేర్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం అస్సలు మర్చిపోద్దండి. వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదండి, లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దండి. మీరు ఎంత లైక్ చేస్తే ఎంతో మందికి షేర్ అవుతుందన్నమాట. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ ఉంటాను. Bye bye.